Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog మంచి రోటి పచ్చడితో చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోసకాయతో రోటి పచ్చడి అనమాట. మామూలుగా అయితే దోసకాయతో నించుడుకాయ లేకపోతే నార్మల్గా ఫ్రైస్ అలా చేసుకుంటాం కదా. సో అది అలా కాకోకుండా చట్నీ అయితే ఈరోజు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా దోసకాయల్ని బాగా మంచిగా వాష్ చేసేసుకోవాలి. చాలా దుమ్ము పట్టి ఉంటాయి, బంక కూడా ఉంటుంది. నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇలా మధ్యలోకి చీల్చుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకు చిన్న చిన్నగా అంటే ఫ్రై చేస్తాం కదా, మంచిగా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు టమాటాస్ కూడా పెట్టాను కదా, మంచిగా మాగినవి, అవి కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని, అలాగే మనం టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నింటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే బాగా కుక్ అవుతాయి అన్నమాట. దొండకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, బాగా సాఫ్ట్ అవ్వాలి. అలాగే ఇక్కడ ఊరిన నీళ్లు కూడా ఇమిరిపోయేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల తొందరగా సాఫ్ట్గా అవుతాయి, అలాగే బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న వాటర్ కూడా మొత్తం అంతా ఎవాపరేట్ అయిపోతాయి. ఇక్కడైతే మూత ఓపెన్ చేసి చూస్తున్నాను, చూడండి ఆల్మోస్ట్ వాటర్ అయితే లేవు, కొంచెం ఆయిల్ అయితే ఉంది. మనం ఫస్ట్లో వేసాం కదా, ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా వాటర్ ఉన్నట్లు అనిపిస్తే కొంచెం ఇంకో ఫుల్ ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా తిప్పుకుంటూ కదుపుకుంటూ ఉంటే సరిపోతుంది. దొండకాయ ముక్కలు అయితే బాగా కుక్ అయిపోయాయి. ఇక బాగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ. మార్నింగ్ పొడి కొట్టానమాట, మరి వాష్ చేయడం ఎందుకని చెప్పేసి మిక్సీ జార్ అలే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా శనక్కాయ పౌడర్ వేసాను అనమాట, గ్రైండ్ చేసింది. ఇది పూర్తి ఆప్షనల్, ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది వితౌట్ శనక్కాయల పొడి. ఇప్పుడు కొంచెం వన్ స్పూన్ శనక్కాయల పొడి వేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్నవన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని జస్ట్ మనం రోట్లో ఎలా అయితే దంచుతామో అలా జస్ట్ కచ్చా పచ్చాగా పల్స్ బటన్ నొక్కేస్తే సరిపోతుంది. ఒక four to five times pulse button నొక్కామనుకోండి ఇలా వచ్చేస్తుంది అనమాట, కచ్చా పచ్చాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. అప్పుడప్పుడు మనకి దొండకాయలు తగులుతూ ఉండాలి, అలా నూరుకుంటే సరిపోతుంది.
ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చెల్లుల్లిపాయి అలాగే పచ్చి ఆనియన్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనము కచ్చాపచ్చాగానే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ సరిపోయిందా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని జస్ట్ పల్స్ బటన్ ఇస్తే సరిపోతుంది. దొండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి ఏవి అక్కర్లేదనమాట. ఈ చట్నీతోనే బాగా కడుపు నిండిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దొండకాయ చట్నీ ఎప్పుడు చేయకపోతే ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Bye.